హలో అండి, welcome back to my channel Jyothi vihaansai vlogs. ఇది ఒక చిన్న మినీ వీడియో అండి. మా బాబు వాళ్ళ స్కూల్లో హాలోవీన్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు. సో దానికోసం ముందుగా నేనైతే క్రాఫ్ట్ చేసుకున్నాను. ఒక పంప్కిన్ అండ్ క్యాప్ చేశాను. ఈ పంప్కిన్ ఇలా చేసి టీషర్ట్కి అయితే స్టిక్ చేశాను. ఇంకా ఒక క్యాప్ కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫేస్ మీద అయితే కొంచెం అలా గోస్ట్ లా కనిపించాలనేసి రెడీ చేశాను. ఇంకా ఫైనల్గా అయితే సింపుల్గానే మా బాబుకైతే హెవీ కాకుండా సింపుల్గానే రెడీ చేసి పంపించానండి. ఎక్కువ హెవీ హెవీ కాజల్ పెట్టి నీట్గా ఉండదని ఇంకా నేనైతే సింపుల్గానే చేశాను. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటారు, వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తుంది ఎలా ఏ ఏ సెలబ్రేషన్ చేసుకోవాలనేది. మీకు కూడా క్యాప్ని ఇట్లా పంప్కిన్ ఇలా చేసి పెట్టడం ఐడియా ఏదో ఒక రోజు మీ అవసరం పడుతుంది, సో అందుకే చేశాను.